హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మన ఆవకాయ అనమాట. పచ్చడి ఎలా పెట్టాలనేది తయారీ విధానం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే మనకి ఫ్రెష్గా కోసుకొచ్చిన మామిడికాయలు అనేటిని బద్దల కింద కోసుకొని వాటిలో ఉన్న లోపల జీడి అనేది ఉంటుంది అనమాట. ఆ జీడి అనేది మనం క్లియర్ చేసుకోవాలన్నమాట. చూడండి, చిన్న అది ఆ జీడి అనమాట. అది ఆ జీడిని క్లియర్ చేసుకోవాలి. తర్వాత సన్నటి పొర అనేది ఉంటుంది, అది కూడా క్లియర్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే కాయల్ని మనం తెచ్చిన వెంటనే ఒక పావు గంట అరగంట సేపు నానబెట్టుకొని ఇలాగ ముక్కలు అనేది కట్ చేసుకోవాలన్నమాట ప్రతిదీ కూడా. ఆ తర్వాత తడి లేకుండా ఆ కాయల్ని తుడిచిపెట్టుకొని ఆరబెట్టి కొద్దిగా ఎప్పుడు ఇలాగ కోసుకొని ఆ దాంట్లో లోపల జీడి అనేది క్లియర్ చేసుకోవాలన్నమాట. చూడండి, పక్కన డబ్బాలు కూడా ఇలా నానబెట్టి ఉన్నవి. తర్వాత ఆ ముక్కలు ఇలా కట్ చేసుకున్న తర్వాత పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎండలో బాగా ఎండబెట్టాలి. ఎందుకంటే తడి గట్టా ఉన్నా లేదంటే పొడితనం ఉన్నప్పుడు పచ్చడి బేగా పాడవకుండా ఇది ఆరుతుంది అన్నమాట. తడి ఉందనుకోండి పచ్చడి బేగా కొద్దిగా మగ్గిపోవడం, తర్వాత కొద్దిగా పాడవడం అనేది జరుగుతుంది. అది అటువంటి ఏమీ జరగకుండా మనం పచ్చడి నీట్గా ఉండడానికి ఈ ముక్కలు అనేవి కోసుకొని ఆరబెట్టుకుంటారన్నమాట. ఇలా ఆరబెట్టడం వల్ల దాంట్లో తేమ అనేది తగ్గి ముక్క పొడిగా క్రసీగా తయారవుతుంది అన్నమాట. ఆ తర్వాత ఇవి తీసుకొచ్చుకొని తగినన్ని దాంట్లో వేసుకొని చూడండి, ఫస్ట్ ముక్కలు ఎన్నైతే ఉన్నాయో కొలిసి పెట్టుకోవాలన్నమాట. అంటే కొలతల ప్రకారం చేసుకోగలిగితే మనకి పచ్చడి అనేది టేస్టీగా మనకి అన్ని విధాలుగా బాగా వస్తుంది అనమాట. చూడండి, ముందు ఆవు పిండి అనమాట కేజీ, తర్వాత కారం కేజీ, తర్వాత ముక్కలు గిన్నెలో కలుపుకోవడానికి దాంట్లో వేసుకోవాలండి. ఆయిల్ ఏమో లీటరు, తర్వాత వెల్లుల్లిపాయ ఒక అర కేజీ, మెంతులు ఒక అర కేజీ, ఆవు పిండి అర కేజీ అనమాట. చూడండి, సాల్ట్ కూడా మనం తగినంత వేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సాల్ట్ అనేది వేసుకుంటారు అనమాట తగినంత. చూడండి, ఇప్పుడు కొలతల ప్రకారం ఇప్పుడు కొంచెడు ముక్కలకి కేజీ కారం అనేది పట్టడం జరుగుతుంది అనమాట. చూడండి, కొంచెడు అంటే కొద్దిగా వేసుకోవచ్చు, మనకి కరెక్ట్గా ఉండాలనుకుంటే ఇదే మనకి సేఫ్టీ అనమాట. చూడండి, ఆవు పిండి అది ఇలాగనేది మొత్తం అన్ని కొలతల ప్రకారం వేసుకొని దాంట్లో మిక్స్ చేసుకొని పైన ఆయిల్ వేసుకొని కలపాలన్నమాట. తర్వాత బెల్లం కూడా అంటే స్వీటు కొద్దిగా వేసుకుంటే మనకి పచ్చడి అనేది టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అర కేజీ బెల్లం అనమాట. మెంతులు, ఇవి మెంతులు కూడా ఓ పావు కేజీ వేయడం జరుగుతుంది అనమాట.
ఇలా జల్లుకోవడం వల్ల మనకి మెంతి టేస్ట్ అనేది మనకి ఇంకా పచ్చడికి ఇంకా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, అన్నీ ఒక దాంట్లో ఒకటి వేసారు కాబట్టి ఇవి కొద్దిగా పైన ఆయిల్ వేసుకొని కలపడం అనేది జరుగుతుంది. ఇది వేసేదంటే సాల్ట్ అనమాట. ఇలా వేయడం వల్ల అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అదే తింటారు కాబట్టి సాల్ట్ అనేది తగినంత వేసుకోవచ్చు అనమాట. మేమైతే కొద్దిగా తక్కువ వేసాము, ఎందుకంటే రైస్లోకి బాగుంటుంది అనేసి. కావాలంటే ఎక్స్ట్రా తర్వాత కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు అనమాట. చూడండి, ఇది బెల్లం అర కేజీ అనమాట. కొంచెం ముక్కలకి దీంట్లో కొద్దిగా దాంట్లో కొద్దిగా వేయడం జరుగుతుంది అనమాట. పచ్చడి పట్టేటప్పుడు కూడా మనం చేతులు చాలా శుభ్రంగా చేసుకోవాలి. తర్వాత మనకి తడి అనేది కూడా తగలకుండా చూసుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్ వేస్తున్నారు. ఆయిల్ కూడా దీంట్లో పల్లి ఆయిలే వేయాలి, వేరే ఆయిల్ వేయకూడదు. లేదనుకుంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఇంకా పచ్చడికి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా వస్తుంది అనమాట. చూస్తుంటే చూడండి, పచ్చడి ఒక రేంజ్లో ఉంది. ఇప్పుడు చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది అనమాట పచ్చడి ఇలా కలుపుతుంటేనే. నాకైతే ఒక ముక్క తీసుకొని తినాలనిపించింది, కానీ తిన్నాను, చాలా బాగుంది అనమాట. ఇలాగా ప్రతిదీ కూడా మనం ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల ముక్క అనేది మనకి నీట్గా టేస్టీగా ఉంటుంది అన్నమాట. తర్వాత ఇలా కలిపేసుకున్న దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే 3 డేస్ మగ్గని ఇచ్చిన తర్వాత, ఆ మగ్గిన తర్వాత అప్పుడు మళ్ళీ తీసుకొని పచ్చడిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ తిరగ కలపాలన్నమాట. కలిపితే అలాగే మనకి పచ్చడి అనేది ఒక 1 ఇయర్ దాకా పాడవదు అన్నమాట. ఇంకా 1 ఇయర్ ఏమి ఉండదండి, మనం రోజుకు 2 సార్లు వేసుకుంటే అయ్యే అయిపోద్ది. చూడండి, 3 డేస్ తర్వాత ఎలా తయారవుతుంది పచ్చడి. దాన్ని అలాగ అయినప్పుడు మనం కొద్దిగా ఒకసారి అలా కలబెట్టుకొని చూసుకుంటే పచ్చడి అనేది రెడీ. ఇప్పుడు వేడి వేడి అన్నం పప్పు ఆవకాయ వేసుకొని తింటే ఒక రేంజ్లో ఉంటుంది, మామూలుగా ఉండదు. Thank you for watching. See you tomorrow.